అందరికీ నమస్కారం. విజయవాడ లో దారుణం, తీవ్ర ఆగ్రహంలో ప్రజలు. అసలు ఏం జరిగింది వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కనుక ఆన్ చేసుకున్నట్లయితే నేను తర్వాత చేసే వీడియోస్ అన్ని కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తాయి. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విజయవాడ లో దారుణం చోటు చేసుకుంది. ఓ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తూ ఉన్న మహిళ అదే ఇంటి యజమానిని చంపి ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు, నగదు, బంగారం మూటకట్టి పరారైంది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చూస్తే విజయవాడలోని మాచవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎన్టీఆర్ కాలనీలో బొద్దులూరి వెంకట్రామారావు తన యొక్క తల్లి అయినటువంటి సరస్వతితో కలిసి నివాసం ఉంటున్నారు. ఈయన రామారావు రిటైర్డ్ R&B engineer. అయితే వృద్ధురాలైన తల్లిని తన తల్లి యొక్క బాగోగులు చూసుకునేందుకు 3 రోజుల క్రితం అనూష అనే పని మనిషిని అయితే కనుక ఆవిడ కేర్ టేకర్గా పెట్టుకోవడం జరిగింది పని మనిషి కింద. అయితే ఆమె ఫుల్ టైం వర్కర్గా ఉండేందుకు వారితో పాటు అదే ఇంట్లో నివాసం ఉంటుంది. ఏం జరిగిందో తెలియదు కానీ శుక్రవారం అర్ధరాత్రి 1 గంట సమయంలో రామారావు గదిలో లైట్లు వెలుగుతూ ఉండడంతో తల్లి సరస్వతి గమనించింది. వెంటనే వచ్చి చూడగా మంచంపై కుమారుడు అపస్మారక స్థితిలో పడి కనిపించాడు. రామారావుపై అతడు పడి ఉన్న మంచంపై కారం జల్లి ఉంది. అదే గదిలో ఉన్న బీరువా కూడా పగలగొట్టుంది. బట్టలు, వస్తువులన్నీ గదంతా చల్లా చెదురుగా పడున్నాయి. మరోవైపు ఇంటి పని మనిషి అనుష కూడా కనిపించలేదు. దీంతో అనుమానం వచ్చిన సరస్వతి పక్క ఫ్లాట్ వాళ్ళని పిలిచి సమాచారం అందించింది. వారు వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో మాచవరం పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్నారు. అప్పటికే రామారావు మృతి చెందినట్లు గమనించారు. రామారావు నిద్రలో ఉండగా దిండుతో ఊపిరాడకుండా చేసి కారం చల్లినట్లు పోలీసులు గుర్తించారు. వెంటనే మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కేర్ టేకర్ అనుషాని హత్య చేసినట్లు గుర్తించారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. నిజం ఇక్కడ జరిగింది ఏంటని చూస్తే, హత్య చేసిన అనంతరం ఆధారాలు మిగలకుండా చూసేందుకు అనుష ఈ ఘోర చర్యకు పాల్పడింది అంటున్నారు. ఏంటంటే వెంకటరామారావు యొక్క శరీరంపై కారం చల్లి ఆధారాలను తుడిచివేయాలని ప్రయత్నించడం, దీనివల్ల మృతదేహం గుర్తుపట్టలేని స్థితిలో మారిపోయిందని, మంచంపై అపస్మారక స్థితిలో పడి ఉన్న వెంకటరామారావును చూసి ఆయన తల్లి పోలీసులు సమాచారం అందించడంతో ఇప్పుడు పోలీసుల దర్యాప్తుతో నిజాలు బయటకు వస్తున్నాయి. రంగంలో దిగిన పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి స్థానిక సీసీటీవీ ఫుటేజ్, ఫోరెన్సిక్ ఆధారాలతో అనుషపై అనుమానాలు బలపడ్డాయి. అనంతరం ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా నిజాన్ని ఒప్పుకుంది. ఇక ఈ యొక్క సంఘటనలో ఆమె భర్త కూడా ఈ కుట్రలో భాగమై ఉండడాన్ని పోలీసులు ధృవీకరించారు. ఇద్దరిని అరెస్ట్ చేసి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఇలాంటి ఘటనలు చూస్తుంటే సమాజంలో విశ్వాసం అనేది మంట కలిసిపోతుంది. రోజు రోజుకి ఇలాంటి పెరుగుతూ ఆందోళన కలిగిస్తుంది. నమ్మకంగా ఇంట్లోకి తీసుకున్న వ్యక్తుల ప్రాణాల మీదకి తీసుకొస్తే ఇంక భద్రత ఎక్కడని పలువురు ప్రశ్నిస్తున్నారు. పోలీసులు విచారణ పూర్తి చేసి న్యాయం చేయాలని స్థానికులు అయితే కనుక ఈ ఘటనపై డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.